జగదేవ్పూర్ మండల కేంద్రంలో శ్రీ చైతన్య సెయింట్ పీటర్ హై స్కూల్లో సర్ సివి రామన్ జన్మదినం సందర్భంగా జాతీయ సైన్స్ డే దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐదవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు science exhibition project seminar science work shop ను నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులు విద్యుత్ వినియోగం, వర్షపు నీటి నిల్వలు, మురికి నీటి శుద్ధీకరణ, కాలుష్య నివారణ మొదలగు ప్రయోగాత్మక ప్రయత్నాలు చేసి తోటి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మాట్లాడారు. విద్యార్థులు ఇదే విధంగా మున్ముందు మరెన్నో ప్రయోగాలు చేసి భవిష్యత్ తరాలకు ఆదర్శం కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కొత్త నరసింహారెడ్డి, కరెస్పాండెంట్ లలిత, ఉపాధ్యాయులు భరత్, చందు, శేఖర్, పద్మ, రమేష్, స్వాతి, రజిత, సరిత, సంధ్య పాల్గొన్నారు.
Okay. Yeah, loudly. Explain loudly. This is salt water. Normal water. Normal water is
Salt water egg is floating. Normal water
not floating. Okay now.
Project. In this process, rainwater is collected on rooftops and we filter it and we can store it for later use for household and many other purposes. It increases the groundwater level and we can use this water in dry seasons. It doesn't cause any pollution for environment and it is eco-friendly. Many countries use, use this process for to store rainwater and use it in dry seasons. Today our project is rainwater harvesting. My name is Water.
Cooler చూసిరా సార్? కూలర్ కూలర్ చూసిరా?
Rainwater harvesting. Priya from ninth standard. Today we are introducing rainwater harvesting project.
చూడు మరి బుజ్జి చూరా.
Okay. Science day సందర్భంగా మరి ఈరోజు కండక్ట్ చేసినటువంటి ఆ, ఈ సైన్స్ ప్రోగ్రాంలో మా చిన్నారుల యొక్క ప్రతిభను వెలికితీయడానికి మరి ఎంతో దోహదపడిందని మేము ఆ, వాళ్ళను అంచనా వేశాము. మేము అంచనాకు తగ్గట్టు మా అంచనాకు తగ్గట్టు పిల్లలు ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా చాలా పర్ఫార్మెన్స్ చేశారు. ఎగ్జాంపుల్, ప్యూరిఫైడ్ కానీ, వేస్టేజ్ వాటర్ కానీ, వాల్కెనో కానీ, చాలా వాళ్ళ సొంత మేధాశక్తితో మరి ముందుకు తెచ్చినటువంటి చిన్నారులను అభినందిస్తున్నాం. మరి మా సైన్స్ టీచర్ కృషి కూడా చాలా ఉంది, వారిని కూడా అభినందిస్తున్నాం.
I am biology teacher and also maths teacher in this uh, school. Actually, today we are celebrating the National Science Day. On this occasion, we are celebrating some science fair program in our school. Yeah, in that uh, there is some reasons are there for why we because we are celebrating this Science Day. But due to the C V Raman elaborated C V Raman discovered Raman effect on this day. For the reason we are celebrating National Science Day on this uh, February twenty-eighth. Yeah.
మన Sri Chaitanya education society Saint Peter's high school పాఠశాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నేషనల్ సైన్స్ డే సందర్భంగా సైన్స్ ఫేర్ను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులు తమలోని కళను ప్రదర్శనల రూపంలో ప్రదర్శిస్తారు. అందులో భాగంగా మన నేచర్లో జరుగుతున్న పొల్యూషన్స్ గురించి, అలాగే మనకు సైన్స్ పట్ల అవగాహన ఉండడానికి మరియు చాలా అంశాలపైన వాళ్ళు మనకు ఒక ప్రాజెక్ట్ రూపంలో మన ముందుకి తీసుకురావడం జరుగుతుంది. దానిలోని దానివల్ల ఉండే ఉపయోగాలు, నష్టాల గురించి కూడా వివరించడం జరుగుతుంది. మన శ్రీ చైతన్య పిల్లలు చదువులోనే కాకుండా ప్రతి ఒక్క దాంట్లో ముందు ముందుండడం జరుగుతుంది. ఇంతవరకు సరిపోతుంది సార్? అంతా పెట్టకండి sir.
Good afternoon, sir. I, my name is Sapna. We made this project to explain the factories which are made near the ponds and lakes will affect all the water, and uh, this is what factories will release some chemicals so that it cause air pollution also. When the water is uh, water is dumped, the dust will the dust will run off and the soil pollution will occur. Thanks.